హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Yoshini kitchen. ఈరోజు మన వీడియోలో రెండు రకాల నైవేద్యాలను చూపించబోతున్నానండి. రైస్ను ముందుగానే కుక్ చేసి ఉంచుకుంటే చాలండి, చాలా సింపుల్గా కూడా ఈ రెండు నైవేద్యాలను చేసేసుకోవచ్చు. ఫస్ట్ నైవేద్యం వచ్చేసి daddojanam అండి. సెకండ్ వన్ వచ్చేసి కొబ్బరి అన్నం. మరి ఇప్పుడు రానున్నవన్నీ పండగలే కదండి. వరలక్ష్మి వ్రతంలో కానీ అలానే దేవీ నవరాత్రుల్లో కానీ ఈ రెండు రకాల ప్రసాదాలను కూడా అమ్మవారికి తప్పకుండా నైవేద్యాన్ని పెడుతూ ఉంటారండి. నైవేద్యంగానే కాదండి, ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు బ్రేక్ఫాస్ట్లో కానీ అలానే లంచ్లో కానీ ఈ రెండు రెసిపీస్ను కూడా చేసుకోవడానికి చాలా బాగుంటాయండి. మరి లేట్ చేయకుండా ఈ రెండు రకాల ప్రసాదాలను ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ అయితే ఈ రెండు ప్రసాదాలకి కూడా రైస్ను ఉడకబెట్టుకోవాలండి. రైస్ ఉడకబెట్టుకోవడం కోసం కుక్కర్ గిన్నెను తీసుకొని ఇందులోకి గ్లాసున్నర వరకు బియ్యాన్ని వేసుకోవాలి. వెయిట్లో వచ్చేసి బియ్యం టూ హండ్రెడ్ గ్రామ్స్ అండి. బియ్యాన్ని వేసుకున్న తర్వాత బియ్యం మునిగేంత వరకు నీళ్లను పోసుకొని ఈ బియ్యాన్ని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి తీసుకోవాలి. శుభ్రంగా బియ్యాన్ని కడిగి తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇదే గ్లాస్తో మూడు గ్లాసుల వరకు నీళ్లను వేసుకోవాలి. తర్వాత ఇందులోకి చిటికెడు ఉప్పుని అలానే వన్ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని వేసుకోవాలి. ఇలా బియ్యంలో ఆయిల్ని వేసుకొని రైస్ ఉడికించుకోవడం వలన రైస్ అనేది కూడా పొడి పొడిలాడుతూ వస్తుందండి. ఈ విధంగా మొత్తం కూడా కలిసేటట్టుగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు కుక్కర్ మూతను పెట్టుకొని మీడియం ఫ్లేమ్ మీద మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. మూడు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ప్రెషర్లో ఉన్న ఆవిరంతా పోయిన తర్వాత కుక్కర్ మూతను తీయాలి. మూడు విజిల్స్కే రైస్ అనేది కూడా మనకి ఈ విధంగా చక్కగా ఉడుకుంటుందండి. ఇప్పుడు ఈ రైస్ అంతా కూడా కలిసేటట్టుగా ఒకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు ఈ రైస్ మొత్తం కూడా కలిసేటట్టుగా కలిపేసుకున్న తర్వాత ఈ రైస్ని రెండు భాగాల కింద విడదీసేసుకోవాలి. ఫస్ట్ ఇందులోంచి సగానికి రైస్ని తీసేసుకొని ప్లేట్లోకి వేసేసుకోవాలండి. ఈ రైస్ అయితే మనం కొబ్బరి అన్నానికి యూజ్ చేసుకుంటాము. రైస్ని వేసుకున్న తర్వాత ఈ రైస్ ప్లేట్ని పక్కన పెట్టేసుకుంటే మనం daddojanam చేసేలోపు ఈ రైస్ అనేది మనకు చల్లారిపోతుందండి. ఇప్పుడు మిగిలిన రైస్ అంతటిని కూడా ఒక బౌల్లోకి వేసేసుకోవాలి. ఈ మిగిలిన మొత్తం అన్నాన్ని కూడా మనం దద్దోజనాన్ని చేసుకుంటామండి. అన్నం వేడిగా ఉన్నప్పుడే గరిటెని తీసుకొని అన్నం మొత్తాన్ని కూడా మెత్తగా మెదిపేయాలి. దద్దోజనానికి అన్నం మెత్తగానే ఉండాలండి. ఇలా మెత్తగా మెదిపేసుకున్న తరువాత ఇప్పుడు అదే గ్లాస్తో ఒక గ్లాస్ వరకు వేడి పాలను వేసుకోవాలి. పాలను వేసుకున్న తర్వాత పాలు అలానే అన్నం కూడా పూర్తిగా కలిసేటట్టుగా కలిపేసుకోవాలి. ఇలా మొత్తం కూడా కలిసేటట్టుగా కలిపేసుకున్న తరువాత ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత ఉప్పుని అలానే అదే గ్లాస్తో గ్లాస్ వరకు చిక్కటి పెరుగుని వేసుకోవాలి. పెరుగుని వేసుకునేటప్పుడు ఫ్రెష్ పెరుగును మాత్రమే వేసుకోవాలండి. పులిసిన పెరుగైతే దద్దోజనానికి అస్సలు బాగోదండి. పెరుగుని వేసుకున్న తర్వాత మరొక్కసారి ఇవన్నీ కూడా బాగా కలిసేటట్టుగా కలిపేసుకోవాలి.
మనం దద్దోజనాన్ని చేసుకునేటప్పుడు దద్దోజనానికి ఇలానే పలచగా చేసుకోవాలండి. ఎందుకంటే మనకు గంటలు గడిచే కొలది కూడా ఈ దద్దోజనం అనేది దగ్గరకు అయిపోతూ ఉంటుంది. ఈ విధంగా కలిపేసుకున్న రైస్కి తాలింపు పెట్టుకుంటే మనకు దద్దోజనం అనేది రెడీ అయిపోయినట్లేనండి. మరి తాలింపుని పెట్టుకోవడం కోసం స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకొని ఇందులోకి రెండు స్పూనుల వరకు నూనెను వేసుకోవాలి. నూనె మరిగిన తరువాత హాఫ్ టేబుల్ స్పూన్ దాకా ఆవాలని, అలానే హాఫ్ టేబుల్ స్పూన్ దాకా జీలకర్రని వేసుకోవాలి. తర్వాత రెండు స్పూనుల దాకా పచ్చిశనగపప్పుని, అలానే రెండు స్పూనుల దాకా మినప్పప్పుని వేసుకోవాలి. వీటిని వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్ మీద ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు వీటిని కొంచెం వేగనివ్వాలి. తర్వాత ఇందులోకి ఒక పది నుంచి పన్నెండు వరకు మిరియాలను వేసుకోవాలి. అలానే ఒక ఇంచు వరకు అల్లం ముక్కలను చిన్న ముక్కల కింద కట్ చేసుకొని వేసుకోవాలి. అలానే రెండు పచ్చిమిర్చిని కూడా చిన్న ముక్కల కింద కట్ చేసుకొని వేసుకోవాలి. అలానే కారానికి తగ్గట్టు మూడు నుంచి నాలుగు వరకు ఎండుమిర్చిని తుంచుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రెండు రెమ్మల వరకు కరివేపాకును వేసుకొని ఇప్పుడు ఇవన్నిటిలోని కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా వేపుకోవాలి. తర్వాత ఇందులోకి అర స్పూన్ దాకా సొంటి పొడిని వేసుకోవాలి. ఈ సొంటి పొడిని మాత్రం స్కిప్ చేయొద్దండి, దీన్ని తప్పకుండా వేసుకోండి. ఈ సొంటి పొడి మనకి దద్దోజనానికి చాలా మంచి టేస్ట్ని ఇస్తుంది. చివరిగా ఇందులో చిటికెడు ఇంగువాని వేసుకుని ఇవన్నీ కూడా కలిసేటట్టుగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ పోపు అంతటిని కూడా మనం పాలు పెరుగు కలిపి పెట్టుకున్న రైస్లోకి వేసేసుకోవాలి. ఈ విధంగా పోపు మొత్తాన్ని కూడా వేసేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా కలిసేటట్టుగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి గుప్పెడు కొత్తిమీరని చిన్న ముక్కల కింద కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా కలిసేటట్టుగా కలిపేసుకోవాలి. అంతేనండి, ఇలా కలిపేసుకున్నామంటే మనకు దద్దోజనం అనేది రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు ఈ దద్దోజనాన్ని ఒక బౌల్లోకి వేసుకొని నైవేద్యంగా పెట్టుకోవడమే. సెకండ్ వన్ వచ్చేసి కొబ్బరన్నం. మరి ఈ కొబ్బరన్నాన్ని తాలింపు పెట్టుకోవడం కోసం స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకొని ఇందులోకి రెండు స్పూనుల వరకు నెయ్యిని వేసుకోవాలి. నెయ్యికి బదులుగా మీరు ఆయిల్ని కూడా యూజ్ చేసుకోవచ్చండి. నెయ్యి మరిగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ దాకా ఆవాలని, అలానే వన్ టేబుల్ స్పూన్ దాకా జీలకర్రని వేసుకోవాలి. తర్వాత ఇందులోకి వన్ స్పూన్ దాకా పచ్చిశనగపప్పుని, అలానే ఒక రెండు నుంచి మూడు స్పూన్ల దాకా పల్లీలను వేసుకోవాలి. ఇప్పుడు ఈ పోపులను రెండు నుంచి మూడు నిమిషాల పాటు దోరగా వేగనివ్వాలి. తర్వాత ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ దాకా మినప్పప్పుని, అలానే పన్నెండు నుంచి పదమూడు వరకు మిరియాలను వేసుకోవాలి. అలానే ఒక ఇంచు వరకు అల్లం ముక్కలను చిన్న ముక్కల కింద కట్ చేసుకొని వేసుకోవాలి. తరువాత రెండు ఎండుమిర్చిని తుంచుకొని వేసుకోవాలి. అలానే కారానికి తగ్గట్టుగా ఆరు నుంచి ఏడు వరకు పచ్చిమిర్చిని తుంచుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కూడా ఇందులో ఉన్న పచ్చిదనం అంతా పోయేంత వరకు బాగా వేపుకోవాలి.
తర్వాత ఇందులోకి రెండు స్పూనుల వరకు జీడిపప్పుని, రెండు రెమ్మల వరకు కరివేపాకుని, చిటికెడు ఇంగువాని వేసుకోవాలి. ఇప్పుడు ఈ కరివేపాకులో ఉన్న పచ్చిదనం అంతా పోయేంత వరకు బాగా వేగనివ్వాలి. తర్వాత ఇందులోకి ఒక కప్పు వరకు తురుముకున్న కొబ్బరి కూరను వేసుకోవాలి. ఈ కొబ్బరి కూరని మనం తురుముకోనన్నా వేసుకోవచ్చండి, లేదంటే మిక్సీలో వేసుకొని గ్రైండ్ చేసుకొని కూడా వేసుకోవచ్చు. కొబ్బరి కూరని వేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా కలిసేటట్టుగా ఒకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న రైస్ మొత్తాన్ని కూడా వేసేసుకోవాలి. తర్వాత ఇందులోకి రుచికి తగినంత ఉప్పుని వేసుకుని ఇవన్నీ కూడా బాగా కలిసేటట్టుగా రెండు నిమిషాల పాటు వేపుకోవాలి. చివరిగా ఇందులోకి గుప్పెడు కొత్తిమీరని వేసుకొని మరొకసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అంతేనండి, కొబ్బరి రైస్ కూడా మనకు రెడీ అయిపోయింది. ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్న కొబ్బరి రైస్ని ఒక బౌల్లో కానీ లేదంటే ప్లేట్లో కానీ వేసుకుని దేవుడికి నైవేద్యంగా పెట్టుకోవడమే. అంతేనండి, చాలా అంటే చాలా సింపుల్గా ఈ రెండు నైవేద్యాలను కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. మరి మీరు కూడా ఈ వీడియో చూసిన తర్వాత ఈ రెండు నైవేద్యాలను కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేసి చూడండి. మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరి అన్ని ఈజీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం యోషిని కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.